C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలో సాంకేతిక విద్యకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు మున్సిపల్ పరిధి పాత తాండూరులోని ప్రభుత్వ నెంబర్ 2 బాలికల ఉన్నత పాఠశాల ఉర్దూ మీడియంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అదేవిధంగా పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్తో కలిసి ఏకరూప దుస్తులు, నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యాభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్రైవేటుకు దీటుగా సాంకేతిక విద్యను అందించేందుకు దృష్టి సారిస్తుందని తెలిపారు. సాంకేతిక విద్యతో పేద విద్యార్థులకు గుణాత్మక విద్య అందుతుందని, విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన చేయాలని తెలిపారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి
ఓకే.
మన విద్యా బోధనకు చాలా కృషి చేసినటువంటి నాయకులు కాబట్టి వాళ్ళకు మనం అందరం కూడా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
రైట్. అది మనం పంపి.
స్టూడెంట్స్ అంతా చప్పట్లు కొట్టాలి. ఇవన్నీ కూడా మీ గురించే కాబట్టి యూనిఫామ్స్ అయినా, బుక్స్ అయినా, టెక్స్ట్ బుక్స్ అయినా, నోట్స్ అయినా.
అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ శ్రీ పట్లోళ్ల బాలరెడ్డి గారు, కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ హబీబ్ లాలా గారు, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు, సామూహిక అక్షరాభ్యాసం ఉంది సార్ స్కూళ్ళల్లో. ఆ ప్రోగ్రాం ఉద్దేశించి మరి ఇక్కడ రావడం చాలా మంది స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారు ఈసారి ఒక విశేషంగా ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక యజ్ఞంలాగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కూడా ముందుండి నడిపిస్తామనే సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. దానికి ఒక మంచి ఉదాహరణ, మరి ఎప్పుడు కూడా లేని విధంగా జూన్ 12th వరకే, నిన్న ఈవినింగ్, మొన్న 11th రోజు ఈవినింగ్ వరకే అన్ని స్కూళ్ళకు కూడా యూనిఫామ్ పంపించడం జరిగింది, టెక్స్ట్ బుక్స్ పంపించడం జరిగింది, నోట్ బుక్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఈసారి SS stainless steel పాత్రలు అన్ని స్కూళ్ళకు కూడా నిన్నటి వరకే అన్ని స్కూల్ పాయింట్ కూడా పంపించడం జరిగింది. దీనికి అంత ముఖ్య ఉద్దేశము, మరి గత సంవత్సరాల నుంచి 2023-24 విద్యా సంవత్సరంలో అంటే గవర్నమెంట్ అంటే ప్రభుత్వ పాఠశాలలో 2 లక్షల విద్యార్థులు తగ్గడం జరిగింది. ఆ విధంగా ఈ విధంగా తగ్గుకుంటూ పోతే మరి రాబోయే 10 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 23-24 విద్యా సంవత్సరంలో 20 లక్షలు ఉంటే గత సంవత్సరం 18 లక్షలు అయింది. అంటే ఈ విధంగా ప్రతి సంవత్సరం 2 లక్షల విద్యార్థుల సంఖ్య తగ్గుకుంటూ పోతే ఒక 10 సంవత్సరాల ప్రభుత్వ పాఠశాలలు అనేటివి అంటే పూర్తిగా అంటే కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదాన్ని ముందే గవర్నమెంట్ ఊహించి ఈ అంటే గవర్నమెంట్ స్కూళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలి, బలోపేతం ఉద్దేశంతో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం తరఫున ఏ విధంగా సపోర్ట్ కావాలనో దాన్ని ముందే గుర్తించి మరి అన్ని విధాలుగా కూడా ఎక్కడ విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా, టీచర్స్ కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు 5 రోజుల ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. DO car నుంచి డైరెక్టర్ కార్ నుంచి కింద సెకండ్ గ్రేడ్ టీచర్ వరకు అందరి కూడా 5-5 రోజుల శిక్షణ ఇచ్చి స్కూళ్ళలో పిల్లలకు ఎన్రోల్మెంట్ పెంచే విధంగా ఫస్ట్ దశ, ఎన్రోల్మెంట్ పెరిగిన తర్వాత ఆ విద్యార్థులు నాణ్యమైన విద్య ఏ విధంగా ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని చర్యలు కూడా గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా మేము మా సిబ్బంది కూడా పూర్తి మా వంతు ప్రయత్నం చేసి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా ఈసారి కంపల్సరీ ఎన్రోల్మెంట్ పెరిగే విధంగా మేము బడిబాట కూడా విజయవంతం చేస్తున్నాము. కంపల్సరీ తాండూరు మండలంలో 9750 మంది విద్యార్థులు ఉన్నారు సార్. వికారాబాద్ జిల్లాలో హైయెస్ట్ సంఖ్య మనది గవర్నమెంట్ స్కూల్ చదివే విద్యార్థులు. మొత్తం జిల్లాలో సెకండ్ హైయెస్ట్ 6000 చిల్లర పరిగి ఉంది సార్. అంటే 6000 9000కు సుమారు 3000 డిఫరెన్స్తోని అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో తాండూరు మండలం హైయెస్ట్ స్ట్రెంత్ మన దగ్గరనే ఉంది. ఉపాధ్యాయుల సంఖ్య కూడా 343 మంది ఉపాధ్యాయులు ఉన్నారు మన మండలంలో. ఉపాధ్యాయుల కొరత నాకు తెలిసిన మట్టుకు ఎక్కడ లేదు సార్ మండల్లో. ఉర్దూ మీడియం స్కూళ్ళల్లో ఉంది సార్. ఇంతవరకు మీరు నాకు అడిగినట్లు ఈ స్కూల్లో ముఖ్యంగా మూడు మ్యాథ్స్ పోస్టులు ఉన్నాయి సార్. మూడు మ్యాథ్స్ పోస్టులకు మూడు మ్యాథ్స్ పోస్టులు ప్రమోషన్లో మేము వేకెంట్ చేయించడం జరిగింది. మొన్న DSC 2024లో కూడా వేకెంట్ చేసింది గవర్నమెంట్. కానీ మన వికారాబాద్ జిల్లాలో BSc MPC చదివిన ఉర్దూ మీడియం క్యాండిడేట్స్ లేరు. అది అందరు తెలిసి ఇక్కడ ఉన్న టీచర్లకు అందరికీ కూడా ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక నెంబర్ 1లో తీసుకున్నారు, ఇంకోరు ఇంద్రనగర్ ఏమో తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ మూడు వేకెంట్ ఉన్నాయి, మూడు అట్లనే ఉన్నాయి సార్. అంటే గవర్నమెంట్ ఫిల్అప్ చేద్దామంటే కూడా క్యాండిడేట్స్ లేరు. కాబట్టి ఆ సమస్య వల్ల కొంచెం ఇక్కడ ఉపాధ్యాయుల కొరత ఉంది. అది కూడా అధిగమించనీకి మేము మండలి ఎక్కడైనా ఉంటే సర్దుబాటు చేస్తామనే సందర్భంగా మీకు హామీ ఇస్తూ, మొత్తం మీద మన తెలంగాణ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతోనైతే ఇవన్నీ కార్యక్రమాలు చేపడుతుందో దానికి అనుగుణంగా మేమందరము చక్కగా పనిచేసి ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ పెంచి పిల్లలకు నాణ్యమైన విద్య అందించే విధంగా కృషి చేస్తామని తమకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
AMC chairman సోదరుడు బాలరెడ్డి గారికి, స్థానిక మాజీ కౌన్సిలర్, మాకందరికీ అమ్మ లాంటిది అమ్మ బాంబిన మేడం గారికి, పట్టణ అధ్యక్షుడు హబీబ్లాలా గారికి, రౌఫ్ భాయ్ గారికి, ప్రభాకర్ గారికి, రాము గారికి, వేదిక మీద ఉన్నటువంటి నరసింహ గారికి, గౌరవ పెద్దలకు, ఎంఈఓ వెంకటయ్య గారికి, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి గారికి, ఉపాధ్యాయురాళ్లకు. సార్ డ్రెస్సులు కూడా లాస్ట్ టైం కొద్ది కూడా మేము కలెక్టర్ గారు ఇట్లా అందరం క్లాత్ కూడా సెలెక్షన్ చేసి స్టాండర్డ్ క్లాత్ కూడా తీసుకోవడం జరిగింది ఈరోజు. పోయినసారి కొద్ది చాలా బాగుంది సార్ క్లాత్ స్టాండర్డ్గా, ఎందుకంటే ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడద్దు. గవర్నమెంట్ స్కూల్లో బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతారు, వాళ్ళకి ఏ ఇబ్బంది వారి కొద్ది తక్కువగా ఉండొద్దని ఈరోజు గవర్నమెంటే అన్ని ఆలోచన చేసి ఒక మంచి ఇది కావాలా. విద్యార్థుల పైన ఎంత పెట్టుబడి పెట్టినది పెట్టుబడి కాదు, ఒక పెద్ద దేశానికి ఒక సంపద అది. ఎడ్యుకేషన్ పైన మీరు ఎంత ప్రయోజకులైతే అంత మన దేశానికి, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన మండలానికి, మన గ్రామానికి, మన తల్లిదండ్రులకే ఒక పెద్ద అసెట్ అని చెప్పి మేమంతా కూడా ఆలోచన చేసి ఎడ్యుకేషన్కే పెద్దపీట వేయడం జరిగింది. దాన్ని నేను ఒకటే విద్యార్థులకు నేను ఒకటే వాళ్ళకు సూచిస్తా ఉన్నాను, దయచేసి అధ్యాపకులు చెప్పింది దాని శ్రద్ధతో గతంలో ఏ విధంగా అయితే విని వాళ్ళ టాపర్స్ వచ్చిండ్రో ఇంకా దానికి ధీటుగా మీరు చదువుకోండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మీకు ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని తప్పకుండా ఇస్తానని చెప్పి కూడా మరొకసారి మీకు అందరూ కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, దీనికి ఉన్నటువంటి సీసీ రోడే కానివ్వండి, ఇక్కడ ఈ స్కూల్కి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా దశల వారీగా తప్పకుండా కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, టాపర్స్గా తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి అధ్యాపకులకు మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.